హాయ్ అండి అందరికీ, నా పేరు జ్యోతి, Ruthugeetham channel నుంచి. నా ఛానల్లో పొలిటికల్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటానండి. ఆంధ్ర తెలంగాణకు సంబంధించినటువంటి పొలిటికల్ న్యూస్ అయితే నేను షేర్ చేస్తూ ఉంటాను. అంతేకాకుండా ఇందులో కుకింగ్ వీడియోస్ ఉంటాయి కొన్ని. అలాగే నేను సొంతంగా రాసి పాడినటువంటి పాటలు కూడా అప్పుడప్పుడు షేర్ చేస్తూ ఉంటాను. సో నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే నా వీడియోస్ చూసి మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏమైనా సలహాలు ఇచ్చేది ఉంటే ఇవ్వండి. అంతేకాకుండా ఈ వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే మీలాంటి ఇంకొంతమందికి నా వీడియోస్ అయితే సజెస్ట్ అవుతూ ఉంటాయి. సో వీడియోలోకి వెళితే మనకి జనవరి వచ్చేసింది, కొత్త సంవత్సరం. సో కొత్త సంవత్సరం అనగానే మనకి సంక్రాంతి సంబరాలు అయితే మొదలవుతూ ఉంటాయి. ఇది ఆంధ్ర ప్రాంతంలో అయితే మరీ ఎక్కువగా ఉంటాయి. మరి ఆంధ్ర ప్రాంతంలో సంక్రాంతికి ముగ్గులతో పాటు గొబ్బెమ్మలతో పాటుగా కోడి పందాలు అయితే విశేష ఆదరణ పొందుతూ ఉంటాయి, మీకు తెలిసిందే. ఆంధ్రాలోనే కాదు, తెలంగాణ రాష్ట్ర సరిహద్దు ప్రాంతాల్లో కూడా అటు కోడి పందాల యొక్క నిర్వహణ జరుగుతూ ఉంటుంది. సో ఆంధ్రాలో మెయిన్గా అని చెప్పుకోవచ్చు, ఉమ్మడి కృష్ణా జిల్లా కావచ్చు, ఉభయ గోదావరి జిల్లాలు కావచ్చు, అలాగే ఏలూరు జిల్లాలో కూడా ఈ కోడి పందాలు అనేది అత్యధికంగా నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ రాష్ట్ర నలుమూలల నుంచి కూడా చాలామంది అత్యధిక సంఖ్యలో, భారీ సంఖ్యలో పాల్గొని కోడి పందాలు నిర్వహించి తమ యొక్క సత్తాను చాటుకొని వెళ్తూ ఉంటారు. సో వీటితో పాటుగా అక్కడక్కడ కొన్ని జూదాల నిర్వహణ కూడా జరుగుతుందని అయితే పోలీసులు చెప్తూ ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ ఆంధ్ర అనేది సంక్రాంతి పండగలో చాలా అంటే సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబింపజేసేదిగా ఉంటూ కోడి పందాల నిర్వహణ అనేది అంటే పోలీసులకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ చాలామంది దొంగచాటుగా అయితే వీటిని నిర్వహిస్తూ ఉంటారు. తొలి కోడి కూయగానే వేకుజామునే తెల్లవారి పోయిందని చెప్పేసి ప్రజలంతా లేచి తమ యొక్క రోజువారీ పనుల్లో నిమగ్నమయ్యి తమ యొక్క కార్యకలాపాలను చేస్తూ ఉంటే వాళ్ళు ఇంతకుముందు గ్రామాల్లో అయితే పొద్దు పొద్దున్నే అంటే ఆ చలికి వణికినా కానీ కోడి కూసిందనగానే తెల్లవారిందనే ఉద్దేశంతో వెంటనే లేస్తారు. కోడి కూత వినగానే మనకి తెల్లవారిందనేటటువంటి అర్థం వెంటనే ఇంకా రైతులైతే తమ పొలాలకు వెళ్ళిపోతారు. స్త్రీలైతే లేచి ఇంట్లో వంట పనులు అన్నీ మొదలు పెడతా ఉంటారు. సో ఇలాంటి సందడి అయితే సంక్రాంతి సంబరాల్లో మొదలవుతూ ఉంటుంది. సో ఆ ప్రత్యేకంగా సంక్రాంతికి ఉన్నటువంటి ప్రత్యేకత ఇది అని చెప్పుకోవచ్చు. అటు కోడి పందాలు, ఇటు సంక్రాంతి ముగ్గులు, గొబ్బెమ్మలు, పిండి వంటలు, రకరకాల రంగవల్లులు, అందులో రంగులు వేసి స్త్రీలైతే అందంగా అలంకరించి వాళ్ళు కూడా చాలా అందంగా ముస్తాబవుతూ ఉంటారు. ఏదేమైనప్పటికీ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించడంతో పాటు ఈ కోడి పందాల నిర్వహణ అనేది అధికారికంగా కాదు, లీగల్గా ఇది నిర్వహించేది కాదు కాబట్టి చట్టపరంగా వీటికి చర్యలు అయితే తప్పవు. అయినా సరే ఈసారి ఎన్నికల హడావుడి ఉండడంతో, అంటే ఆంధ్రాలో ఏప్రిల్ ఎలక్షన్ జరుగుతూ ఉంటాయి అంటున్నారు కాబట్టి చాలామంది ఇంకొంచెం ఎక్కువగా కోడి పందాలపైన ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. ఎక్కడ చూసినా కానీ ఆ కోడి పందాలని, కోళ్ళని పెంచుతూ ఎక్కువ మొత్తంలో వాటిని కొనుక్కుంటూ, అంటే ఎంత కాస్ట్ అయినా సరే వాటిని అంత డబ్బు పెట్టి కొనుక్కొని పోటీలో నిలబడటానికైతే వాళ్ళు ట్రై చేస్తూ ఉన్నారు. సో ఈసారి మరి అంటే పందాలు ఎలా జరుగుతాయో తెలీదు. అంటే పోలీసులు పట్టుకుంటారా లేకపోతే ఎప్పటిలాగానే దొంగచాటుగా వాళ్ళు నిర్వహించుకుంటారా అనేది కొన్ని రోజులైతే ఒక 2-3 రోజులు అయితే తెలుస్తుంది. సో మొత్తానికైతే ఆంధ్రాలో అయితే హడావుడి మొదలైంది. అటు ఎలక్షన్స్ హడావుడి, ఇటు సంక్రాంతి హడావుడి. సో ఈ రెండింటి మధ్యలో కొంతమంది ఏం చేస్తారంటే పేకాట రాయిళ్ళు జూదమాడుతూ ఉంటారు. సో అది కూడా మరి ప్రశాంతంగా జరుగుతుందో పోలీసులు చిక్కుతారో మొత్తానికైతే ఇంకొన్ని రోజులు ఒక 2 డేస్ ఆగితే తెలుస్తుంది. సో ఎప్పటి వరకు ఇలాంటి వీడియోస్ కోసం అయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, నా వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. Until then bye bye.